Welcome to TR TV official. నేను మీ అనిల్. లంచం ఏడ చూసినా లంచం అనే పదము కామన్ అయిపోయింది. ఎన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు మారినా కానీ ఈ లంచాన్ని అరికట్టలేకపోతా ఉంది. ఎంతమంది సీఎంలు మారినా కానీ ఈ లంచం అనే పదాన్ని మార్పు రాలేకపోతా ఉంది. ఎక్కడ చూసినా లంచం అంటే హాస్పిటల్లో లంచం, ఇటు పోతే రెవెన్యూ ఆఫీసులో లంచం, ఎక్కడ చూసినా కానీ ప్రతి విషయంలో లంచం లంచం లంచం. ఆఖరికి విద్యా వ్యవస్థలో కూడా లంచం అనే పదం వినబడతా ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన న్యూస్ ప్రకారం ఏంటంటే నిజామాబాద్ జిల్లాలో అయితే రెవెన్యూకి సంబంధించిన లంచగొండి అయితే ఒకరైతే బయటకు వచ్చారు. తన ఇంట్లో గుట్టలు గుట్టలుగా డబ్బులు అయితే వెళ్తూ ఉన్నాయి. మరి ఆ డబ్బులు ఏ రోజైతే IT సోదాలు అయితే జరుగుతూ ఉన్నాయి తెలుస్తూ ఉంది. ఒకసారి అయితే క్లియర్ కట్గా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. నిజామాబాద్ రెవెన్యూ అధికారి ఇంట్లో గుట్టలు గుట్టలుగా నోట్ల కట్టాలు ఎలా అంటే ఎంత ఇగో చూడండి, మీరు కూడా చూస్తే అంత గుట్ట గుట్ట అన్ని డబ్బు. ఇగో ఈ అధికారి, ఈ మూతవారి దగ్గర తను రెవెన్యూ ఆఫీస్లో నిజామాబాద్లో పనిచేస్తారు. పనిచేసేటప్పుడు మరి ఎంతమంది అమాయకుల సొమ్ము మింగి ఇంత కట్టలు కట్టిండో, లేకుంటే ఇంతమంది దగ్గర దౌర్జన్యంగా గుంజుకున్నారో, ఎంతమంది పుస్తల తాడు దాకట్టు పెట్టి ఈయనకి ఇచ్చిరా తెలుసుకోవాలి మనం. ఎందుకంటే రెవెన్యూ కాబట్టి వాళ్ళ యొక్క భూమికి సంబంధించిన ఏమైనా డాక్యుమెంట్స్, ధరణికి కేసీఆర్ తీసుకొచ్చిన ధరణి వ్యవస్థ ఏదైతే ఉందో లంచాలు ఇస్తేనే పని అవుతుంది అన్నట్టుగా ఆ ధరణి వ్యవస్థలో ఉన్న అధికారులు పనిచేసారు. అదేవిధంగా ఇక అప్పుడే దండుకున్నట్టున్నాడు కేసీఆర్ హయాంలో దండుకున్నట్టున్నాడు. మరి ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి ఈ బంగారం చూడు, ఈ డబ్బులు చూడు, చూస్తే అమాయకంగా ఉన్నాడు. ఎంత అమాయకంగా ఉన్నాడు చూడండి, ఇంత అమాయకంగా ఉన్నాడు. ఎవరైనా అనుకుంటారా ఇంత మూతవారి ఈ రోజున ఇంత కట్టలు కట్టలు, ఎంతమంది అమాయకుల సొమ్ము అది, ఇంతమంది అమాయకుల సొమ్ము అయితే ఈ రోజైతే కూడబట్టుకున్నాడు. ఒకసారి మొత్తం చదివే ప్రయత్నం అయితే చేస్తా. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం షాక్ అయ్యింది. ఒక షాక్ కాకుండా ఏం చేస్తారు, ఇంత పెద్ద డబ్బులు కాబట్టి తెలంగాణ మొత్తం ఒకటేసారి షాక్ అయిపోయిందంట. మరి మొత్తం షాక్ అయ్యాయి ఎందుకంటే అంత పెద్ద కట్టలు ఎక్కడ చూడవు. అంటే ఒక మున్సిపల్ ఆఫీసర్ పనిచేసే సూపరింటెండెంట్గా ఇంట్లో నోట్ల కట్టలు గుట్టలుగా బయటపడుతుంది, సంచలనంగా మారింది. ఏకంగా 7 కోట్ల రూపాయల వరకు అవినీతి సొమ్ము బయటపడడం చర్చనీయంగా అయ్యిందని పూర్తి వివరాలకు వెళ్దాం ఒకసారి. అంటే ఈ మూతబరి దగ్గర అంటే రూపాయి 2 రూపాయలు కాదు, కోటో 2 కోట్లు కాదు, 7 కోట్లు బయటపడ్డాయి. అందుకే తెలంగాణ మొత్తం ఒకటే ఉలిక్కి పడ్డదని చెప్తా ఉన్నారు. అంత పెద్ద అమౌంట్ 7 కోట్లు అంటే మరి ఎక్కడ నుండి ఎంత అవినీతి చేసిండో మరి ఒకసారి చూద్దాం. నిజామాబాద్ మున్సిపల్ ఆఫీస్లో సూపరింటెండెంట్గా పనిచేస్తున్నారు దాసరి నరేందర్. ఆదాయాన్ని మించి ఆస్తులు ఉన్నాయని సమాచారం రావడంతో ఏసీబీ అధికారులు తనిఖీలు చేపట్టారు. 2024 ఆగస్టు 9వ తేదీన రోజంతా సోదాలు చేయగా ఏసీబీ అధికారులు షాక్ అయ్యేలా ఆస్తులు బయటపడ్డాయి. దాసరి నరేందర్ ఇంట్లో, అతని బంధువుల ఇంట్లో ఏకంగా 2,93,81,000 రూపాయల డబ్బులు బయటపడింది. డబ్బులను కట్టలు కట్టలుగా గుట్టలు గుట్టలుగా పెట్టడం నరేందర్. ఈ నోట్ల కట్టలను చూసి షాక్ అయిపోయిన ఏసీబీ అధికారులు. అంతేనా, దాసరి దాసరి నరేందర్ బ్యాంక్ ఖాతాలో అక్షరాల 1,10,00,000 రూపాయలు ఉన్నాయి. ఇంట్లో బీరువాలో అరకోటి బంగారం స్థిరాస్తులకు సంబంధించిన 17 డాక్యుమెంట్లు బయటపడ్డాయి. ఇప్పటి వరకు జరిగిన సోదాలో దాసరి నరేందర్ దగ్గర దొరికిన మొత్తం ఆస్తుల అక్షరాల 7 కోట్ల రూపాయలని బయటకు వస్తూ ఉంది. ఆదాయాన్ని మించిన ఆస్తులు గుర్తించిన కేసు నమోదు చేశామని, విచారణ కొనసాగుతుందని ఏసీబీ అధికారులు వెల్లడించారు. ఓ మున్సిపల్ ఆఫీసులో సూపరింటెండెంట్గా పనిచేసే ఓ ఉద్యోగి దగ్గర కోట్ల రూపాయలు, అది కూడా నోట్ల కట్టలుగా దొరకడం ఆ ఫోటోలో వైరల్ అవుతూ ఉంది. ఇక ఏసీబీ అధికారులే షాక్ అయిపోయారంట. ఈ శాఖ వర దాదాపుగా 7 కోట్ల విలువైన భూములు కానీ, లేకుంటే డబ్బు రూపంలో కానీ బ్యాంకులో కోటి రూపాయల దాకా ఉన్నాయంట, 1,10,00,000 చిల్లర ఉన్నాయంట. ఇంకా బీరువాలో అరకోటి దగ్గర ఉన్నాయంట, బంధువుల దగ్గర 2 కోట్ల దాకా ఉన్నాయంట. మొత్తం ఇక ఈ మోతవారి నరేంద్ర అనే మోతవారి 7 కోట్ల దాకా ఈ సూపరింటెండెంట్ మున్సిపల్ దాంట్లో సంబంధించిన పని చేస్తాడంట. ఇక ఈయన ఇంత ఉంటే పైన అధికారులు ఎంత ఎంత తీసుకున్నారు? ఎందుకంటే కింద ఈయన ఉంటాడు కాబట్టి మరి పైన కూడా ఎంత కొంత ఇవ్వాలి కాబట్టి మరి పైన కూడా అక్కడ నిజామాబాద్లో మున్సిపల్ ఆఫీస్లో చేస్తున్న పైన అధికారులకు కూడా ఎంతో కొంత ముట్టే ఉంటుంది కదా. మరి నిజంగా ఇలాంటి అవినీతి పనులని ఏం చేస్తారు? వీడిని అంతా రికవరీ చేసేది కాదు. ఇలాంటి ఏదైతే చేయాలనుకుంటారో ఇంతమంది అసలు అవినీతి చేయాలన్న ఆలోచన రాకుండా వానికి ఒక శిక్ష వేయాలి, బహిరంగ శిక్ష వేయాలి. ఆ డబ్బులన్నీ రికవరీ చేసుకోవాలి, తెలంగాణ గవర్నమెంట్కి ఇచ్చేయాలి. ఈ గవర్నమెంట్కి ఇచ్చేసిన తర్వాత కూడా ఇలాంటి ఆలోచన ఎవరైతే మేము తీసుకోవాలి, పేద ప్రజల నుండి తీసుకోవాలి, లంచం తీసుకోవాలనే ఆలోచన రాకుండా చేస్తే బాగుంటుంది. ఇప్పటికైనా ఏసీబీ వాళ్ళు ఒక తిమింగలాన్ని బయటికి తీసిందని అనుకోవచ్చు. ఇలాంటి తిమింగలాలు కూడా బయటికి రావాలి. తిమింగలాలు ఎవరైతే ఉన్నారో మొన్న నోట్ల కట్ల ఏవైతే 2000 నోట్లు 1000 నోట్లు ఏవైతే ఉన్నాయో 1000 నోట్లు బ్యాండ్ అయినప్పుడు చూడొచ్చు మనం, కుప్పలు కుప్పలుగా రోడ్ల మీద పడేసిపోయారు. అలాంటి సందర్భాలు కూడా మళ్ళీ రావాలి. ఈ కుప్పలు కుప్పలు ఎవరైతే అవినీతి పనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బయటకు వచ్చి ఏసీబీ వాళ్ళలో చిక్కాలని కోరుకుంటా ఉన్నాం.